Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆపరేషన్ సింధూర్ తర్వాత చైనా వేదికగా పాకిస్తాన్కు మరోసారి భారత్ వార్నింగ్ ఇచ్చింది. బుద్ధి మార్చుకోకుంటే సరే, లేకపోతే బూడిదలో కలిపేస్తామంటూ భారత రక్షణ శాఖ మంత్రి rajnath singh హెచ్చరించారు. pakistan పేరు ఎత్తకుండానే మాటల తూటాలను పేలుస్తూ పాక్ గుండెల్లో గుబులు పుట్టించేలా హెచ్చరించారు రక్షణ శాఖ మంత్రి. అదేవిధంగా శాంతి, టెర్రరిజం ఒకే చోట ఉండవని చెప్పిన ఆయన భారత్ పైకి ఉగ్రవాదులు కన్నెత్తి చూస్తే కనికరం చూపమని, అంతం చేస్తామని బల్లగుద్దు మరీ చెప్పారు. అంతేకాదు, పహల్గాం ప్రస్తావన లేదని ఎస్సీఓ పత్రంపై సంతకం పెట్టకుండా చైనా కూడా పరోక్షంగా rajnath singh గట్టి షాక్ ఇచ్చారు. చైనాలోని క్వింగ్డావోలో షాంఘై సహకార సంస్థ సభ్య దేశాల రక్షణ మంత్రుల సదస్సు జరిగింది. ఇందులో భారత్తో పాటు Belarus, China, Iran, Kazakhstan, Kyrgyzstan, Pakistan, Russia, Tajikistan, Uzbekistan సభ్య దేశాలుగా ఉన్నాయి. ఈ సమావేశంలో భాగంగా rajnath singh మాట్లాడారు. పహల్గామ్ ఉగ్రదాడి గురించి ఆయన వివరించారు. దానికి కౌంటర్గా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి కూడా వివరించారు. పహల్గామ్ ఘటన భారత్లో లష్కరే తోయిబా గతంలో చేసిన ఉగ్రవాద దాడులతో సరిపోలుతుందని చెప్పారు. ఉగ్రవాదాన్ని సహించదని కూడా ఆయన ఈ సందర్భంగా చెప్పారు. చర్చల ద్వారా, చర్యల ద్వారా స్పష్టంగా ఇలాంటి ఘటనలు తీసుకురాకూడదంటూ ఆయన పరోక్షంగా హెచ్చరించారు. ఉగ్రవాద శిబిరాలు ఎప్పటికీ సురక్షితం కాదని, వాటిని లక్ష్యం చేసేందుకు వెనకాడబోమని ఆయన మరోసారి ఇక్కడ మాట్లాడారు. అయితే సదస్సు తర్వాత విడుదల చేయాల్సిన సంయుక్త ప్రకటనలో పహల్గాం ప్రస్తావన లేకపోవడంతో దానిపై సంతకం చేసేందుకు నిరాకరించారు. దీంతో సంయుక్త ప్రకటనను ఎస్సీఓ రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో చైనాలో ఇప్పుడు రక్షణ శాఖ మంత్రి rajnath singh చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు మరోసారి అటు భారత్ pakistan మీద ఏ స్థాయిలో తీవ్రంగా విరుచుకుపడుతుందో చైనా వేదికగా మరిన్ని దేశాల సందర్భంలో వాళ్ళ సమక్షంలోనే పాకిస్తాన్ను టార్గెట్ చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని పదే పదే ప్రధాని, అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి కీలక వ్యక్తులు కూడా పలుమార్లు చెప్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇప్పుడు మరోసారి చైనాలో జరిగినటువంటి ఈ సమావేశంలో పలు దేశాలు సభ్య దేశాలుగా పాల్గొన్నటువంటి షాంఘై ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ కమిటీలో జరిగినటువంటి ఈ సమావేశంలో భారత్ మరొక్కసారి విరుచుకుపడింది. పాకిస్తాన్కు మరొక్కసారి గట్టిగా హెచ్చరికలు జారీ చేసింది. అయితే చైనా పాకిస్తాన్కు పరోక్షంగా సపోర్ట్ చేస్తుంది అనేటువంటి విషయం మరోసారి ఈ సందర్భంగా స్పష్టమైంది. అక్కడకు హాజరైనటువంటి అన్ని సభ్య దేశాలన్నీ కూడా సో అందరూ రక్షణ మంత్రులందరూ కూడా అక్కడికి హాజరయ్యారు. వారందరూ కూడా సంయుక్తంగా ఉగ్రవాదాన్ని నిరోధించాలి, ఉగ్రవాదాన్ని అరికట్టడం కోసం ప్రత్యేకంగా ఒక సంయుక్త ప్రకటనను కూడా జారీ చేయాలనుకున్నారు. అయితే ఈ సంయుక్త ప్రకటనలో ఎక్కడా కూడా పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిని ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. అదేవిధంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి అక్కడ జరుగుతున్నటువంటి గొడవల మీద, అక్కడ జరుగుతున్నటువంటి వివాదాలు మాత్రమే అక్కడ ప్రస్తావించారు. ఒక రకంగా బెలూచిస్తాన్లో జరుగుతున్నటువంటి ఉగ్రవాదం వెనక భారతదేశమే ఉంది అంటూ అక్కడ ఉన్నటువంటి చైనాతో పాటు pakistan కూడా ఈ సందర్భంగా సంయుక్త ప్రకటనలో ప్రస్తావించింది. దీన్ని కూడా తిరస్కరించారు, దీన్ని కూడా వ్యతిరేకించారు మన భారత రక్షణ శాఖ మంత్రి. సో మరొకసారి చైనా బుద్ధి కూడా pakistan వెనక చైనా ఉంది అని ఈ సందర్భంగా మరోసారి స్పష్టమైందని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడ కూడా పాకిస్తాన్ని, pakistan వక్రబుద్ధిని, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదాన్ని సో వేర్లతో సహా పెకిలించడానికి భారతదేశం ఎప్పుడు కూడా ముందుంటుంది. ఏ మాత్రం కూడా అటు ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి ఏ సమావేశంలో అయినా, సంయుక్తంగా జరిగినటువంటి ఏ వేదికలైనా సరే ఈ విషయాన్ని చాలా స్పష్టంగా బయటపెడుతుంది భారత్. మరోసారి చైనాలోని షాంఘైలో రష్యాతో పాటు ఆసియాకు సంబంధించినటువంటి పలు కీలకమైనటువంటి దేశాలకు సంబంధించినటువంటి డిఫెన్స్ మినిస్టర్స్ హాజరైనటువంటి ఈ వేదిక మీద భారతదేశానికి సంబంధించినటువంటి డిఫెన్స్ మినిస్టర్ కూడా మరోసారి కౌంటర్ ఇచ్చారు. సో ఇప్పుడు చైనా దీని మీద ఒక్కసారి మన రక్షణ శాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం వెనక, మన రక్షణ శాఖ మంత్రి చేసినటువంటి కామెంట్స్ వెనక ఒక్కసారి చైనా కూడా అలర్ట్ అయింది. సంయుక్త సంయుక్తంగా అందరూ కూడా కంబైనింగ్గా జాయిన్ అనౌన్స్ చేయాల్సినటువంటి ఒక ప్రకటన కూడా సో అప్పటికప్పుడే వాళ్ళు తాత్కాలికంగా రద్దు చేశారు. సో మరొక్కసారి మనకు దొరికినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా మన డిఫెన్స్ మినిస్టర్ ప్రపంచ దేశాలన్నింటికి కూడా చెప్పారు. pakistan ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, భారత్లో జరుగుతున్నటువంటి దాడుల వెనక pakistan ఖచ్చితంగా ఉంది, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఐఎస్ఐ చాలా వాళ్లకు సపోర్ట్ చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అయితే బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి పోరాటం వెనక భారత్ సపోర్ట్ ఉంది, పాకిస్తాన్లో ఈ దాడుల వెనక భారత్ ఉంది అని చెప్పే ప్రయత్నం చేసినటువంటి pakistan కూడా సరైనటువంటి కౌంటర్ ఇచ్చింది భారత్.
Tolerance for terrorism is manifest today through its actions. This includes our right to defend ourselves against terrorism. And we have shown that epicenters of terrorism are no longer safe and we will not hesitate to target them. We should also take proactive steps to prevent the spread of the radicalization among our youth.
The RADS mechanism of S C O has played a significant role in this regard. The joint statement of the Council of S C O Heads of State on countering radicalization leading to terrorism, separatism and extremism issued during India's chairmanship symbolizes our shared commitment.
So ఇది మన భారత రక్షణ శాఖ మంత్రి rajnath singh చేసినటువంటి కామెంట్స్. ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా ఇంకా కూడా pakistan తన వక్ర బుద్ధిని మార్చుకోలేదు. ఇంకా కూడా pakistan చైనా సహకారంతో భారత్ను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి దాడుల వెనక భారత్ ఉంది అనేటువంటి విషయాన్ని పరోక్షంగా ఈ సమావేశంలో, ఈ సదస్సులో చెప్పే ప్రయత్నం చేసింది pakistan. దానికి కౌంటర్ ఇచ్చారు మన daring and dashing defence minister Rajnath Singh. ఎక్కడా కూడా భారతదేశంలో జరుగుతున్నటువంటి, ముఖ్యంగా కాశ్మీర్లో జరుగుతున్నటువంటి ఉగ్రవాదాన్ని ఇక్కడ ప్రస్తావించలేదు. అదేవిధంగా ఇటీవల ఏప్రిల్లో జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి ఘటన మీద ఎక్కడ ప్రస్తావించలేదు. ఎవరు కూడా దీని గురించి మాట్లాడలేదు. సంయుక్తంగా అన్ని దేశాలు ఒక ప్రకటనను జారీ చేయాలంటే ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని అరికట్టడం కోసం అన్ని దేశాలు ఏకమై రక్షణ శాఖ మంత్రులందరూ కూడా సంయుక్తంగా ఒక ప్రకటనను ఇవ్వాలంటే అందులో భారత్కు జరిగినటువంటి నష్టం, అందులో భారత్లో జరిగినటువంటి పహల్గామ్కి సంబంధించినటువంటి ఇష్యూని ఎందుకు పొందుపరచలేదు అంటూ కూడా చాలా తీవ్రంగా స్పందించారు రక్షణ శాఖ మంత్రి rajnath singh. సో పాకిస్తాన్ని వదిలిపెట్టం, ఇంకా కూడా ఆపరేషన్ సింధూర్ ముగియలేదు అనడానికి ఇదొక చక్కని ఉదాహరణగా చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారు? So defence minister Rajnath Singh చేసినటువంటి కామెంట్స్, ముఖ్యంగా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి వార్నింగ్ని, కౌంటర్ని మీరు ఎలా అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you.